హలో ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, దేశంలోనే మొట్టమొదటి శివాలయం ఎక్కడుందో చూద్దాం రండి. ఇప్పుడు చూడండి, శివయ్య ఎలా ఉన్నారు. దేశంలోని తొలి శివాలయం.
ఈ ఆలయం చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలో కలదు. ఈ ప్రసిద్ధిగాంచిన ఆలయం ఏనాటిదో చెప్పడానికి తగిన శాసనాలు ఏవీ లభించలేదు. కానీ భారత పురావస్తు శాస్త్రం శాఖ పరిశోధన ప్రకారం ఈ గుడి రెండవ శతాబ్దానికి చెందిందని చెప్పి తెలుస్తుంది. చూడండి, ఆలయం లోపలికి వెళ్తున్నాం. పురాతనంగా రాళ్లతో నిర్మించిన మరి ముఖద్వారం, లోపల గోపురం కనబడుతుంది. ఇది పల్లవులు చాళుక్యుల శైలి అండి. కొంతకాలం పల్లవులు కూడా ఈ ఈ గుడిని డెవలప్మెంట్ చేశారు. తర్వాత చాళుక్యులు కూడా డెవలప్మెంట్ చేశారు. ఈ గోపురం కూడా గజపృష్ఠం ఆకారం, అంటే వేణుకు వెనక భాగం ఆకారంలో ఉంటుంది. ఇవి శాసనాలు, పురావస్తు శాఖ శాసనాలు. పరమేశ్వర స్వామి ఆలయం గురించి పూర్తి వివరాలు హిందీ, ఇంగ్లీషు, తెలుగులో కూడా ఉన్నాయి. ఇదిగోండి గోపురం, విశాలమైన ప్రాంగణం, నిర్మానుష్యంగా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ఆలయం గురించి మరి ఏం పెద్ద శాసనాలు అయితే లభించలేదు కానండి, మధురలో ఉన్న మ్యూజియంలో ఇలాగే ఒక శివలింగం ఉన్నది. అది ఒకటో శతాబ్దానికి చెందిందని తెలుస్తుంది. అలాగే ఉజ్జయిని తవ్వకాల్లో కూడా దొరికిన రాగి నాణాల్లో ఉన్న చిత్రం ఈ గుడి మూల మల్లం శివలింగాన్ని పోలే ఉంది. సో దీన్ని బట్టి శివలింగం ప్రాచీన తత్వం మనకు తెలుస్తుంది. ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే కుమారస్వామి ఆలయం అండి, సుబ్రహ్మణ్య స్వామి. అలాగే అమ్మవారు కూడా ఉంది, పేరైతే మర్చిపోయాను నేను, సారీ. ఇప్పుడు సూర్య భగవానుడి ఆలయం. ఇక ఈ ఆలయంలోని శివలింగం ఆకారం మరి ఎక్కడా లేని విధంగా పురుషాంగాన్ని పోలి ఉంటుందండి. దాని మీద రాక్షసుడు భుజాలపై నిల్చున్న శివమూర్తి ఉంటాడు. గుడిలో శివలింగం పల్లంగా లోతుగా ఉంటుంది కనుక ఇది గుడి పల్లం, కాలక్రమేణా గుడి మల్లం అయ్యింది. ఇదిగోండి, ప్రాచీనంగా మొత్తం రాళ్లతో నిర్మించే ఉంది. ధ్వజస్తంభం, భారీ ధ్వజస్తంభం. ఈ శివలింగం మంగోలను పోలిన రూపం ఈ ఖజురహోలో కూడా కనిపించిన విశేషం అండి. ఇక్కడ శివుడు కుడి చేతిలో జింక, ఎడమ చేతిలో భిక్షపాత్ర, ముంజేతి కడియం, చెవులు కుండలాలు, భుజం మీద గండ్రగొడ్డలి, తలకి తాటికాయల కిరీటం, మొలకి ద్వావతి.
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
Okay friends, please subscribe, like and share. Thank you friends.
ॐ नमः शिवाय।
మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్.